వెల్కమ్ టీపీఎన్ తెలుగు న్యూస్ ఛానల్ ములుగు జిల్లా వెంకటాపురం మండలంలోని తహసీల్దార్ కార్యాలయం ముందు గొండ్వానా సంక్షేమ పరిషత్ చేపట్టిన రిలే నిరాహార దీక్ష శిబిరానికి ఆదివాసీ నవ నిర్మాణ సేన రాష్ట్ర అధ్యక్షులు కోస నరసింహమూర్తి చేరుకొని జీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి పూణెం సాయికి దండ వేసి సంపూర్ణ మద్దతు ప్రకటించారు కాలనీ చేస్తున్న పోరాటం న్యాయమైందని పేర్కొన్నారు షెడ్యూల్ ఏరియాలో ప్రతి సెంటు భూమి ఆదివాసీలేదే అని గుర్తు చేశారు షెడ్యూల్ ఏరియాలో రెవెన్యూ శాఖ వారి భూములు కానీ ప్రభుత్వ భూములు కానీ ఉండవని తెలిపారు మొత్తం భూములను షెడ్యూల్ భూములు అంటారని వివరించారు కొమరంభీం కాలనీ ఆదివాసుల భూముల వారికి దక్కే అంత వరకు ఆదివాసీ నవ నిర్మాణ సేన అంటగా ఉంటుందని హామీ ఇచ్చారు కొమరంభీమ్ ఆదివాసీల పైన గెరిచ నేతరులు రక్తాలు కారేదాకా విచక్షణ రైతంగా దాడులు చేస్తే రెవెన్యూ శాఖ కూడా తామేమీ తక్కువ కాదని ఏకంగా వివాదాలతో కూడిన ఆదివాసీల భూములను గుంజుకున్నారని అన్నారు షెడ్యూల్ ఏరియాలో భూ బదలాయింపు పెసా చట్టానికి లోబడి చేయాలన్నారు పెసా గ్రామ సభ ఏర్పాటు చేసి ఒకటి బై మూడు వంతు గిరిజనుల మెజార్టీతో గ్రామ పంచాయతీకి బదిలీ చేశారా అని రెవెన్యూ అధికారులను ప్రశ్నించారు తప్పు రెవెన్యూ అధికారులు చేసి శిక్ష ఆదివాసులకు వేస్తారా అని నిలదీశారు రెవెన్యూ శాఖ షెడ్యూల్ ఏరియాలో షెడ్యూల్ భూములకు కేవలం కాపలాదారులు మాత్రమే అని పేర్కొన్నారు ఇంతవరకు కూడా అమలు చేసిన ఆదివాసీ ఎమ్మెల్యేలు కూడా లేరు ఎంపీలు కూడా లేరు ఆదివాసులు ముప్పై సంవత్సరాల నుండి ఒక ప్రభుత్వ భూమి ఇంతవరకు కూడా ఏ రెవెన్యూ అధికారి కూడా కాగితం ఇయ్యలేదు గత అంకిత గారు ఐఏఎస్ ఆఫీసరు ఆర్డర్ ఇచ్చినప్పుడు కూడా ఆ ఆర్డర్ని కూడా ఇక్కడ ఈ రెవెన్యూ అధికారులు దుంగల దొక్కి గిరిజ నేతలకి బాధ పలుకుతున్నారు అందుకే మేము ఓపిక నాశించి రిలీ నేర దీక్షలు చేపట్టడం జరిగింది ఇది ఏంటంటే ఏజెన్సీ ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో వన్ ఆఫ్ సెవెంటీ పెశా చట్టాలకి విరుద్ధంగా చేసే ఇలాంటి రెవెన్యూ అధికారులను మైదాన ప్రాంతానికి బదిలీ చేయాలని మేము ఈ సందర్భంగా కోరుతున్నాం అవసరమైతే అమర్ నీర దీక్షకు కూడా మేము సిద్ధంగా ఉంటాం ఆదివాస సంఘ నాయకులందరూ కూడా పౌరం బీయం కాలనీ ఆదివాసులకి మద్దతు ఇవ్వాలని ఆదివాసీ సంఘ నాయకులని మేము కోరుతున్నాం సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో చేపట్టినటువంటి ఈ యొక్క రిలే నిరాహార దీక్షలకు ఆదివాసీ నవనిర్మాణ శాఖ నుంచి మేము సంపూర్ణ మద్దతు ప్రకటించడం జరుగుతుంది కుమరం భీం కాలనీ ఆదివాసీలు చేస్తున్నటువంటి ఈ న్యాయమైన పోరాటానికి మా యొక్క మద్దతు సంపూర్ణంగా ఉంటుందని తెలియజేస్తున్నాం మరి గత ముప్పై సంవత్సరాలుగా కుమరం భీం కాలనీ ఆదివాసీలు సాగు చేసుకుంటున్నటువంటి భూమిని అన్యాయంగా అక్రమంగా మరి కన్నటువంటి గిరిజన చట్టాలను తుంగలో తొక్కి మరి రెవెన్యూ అధికారులు గ్రామ పంచాయతీ వాళ్లకు ఇవ్వడం జరిగింది షెడ్యూల్ ప్రాంతంలో భూ బదలాయింపు అనేది మరి మైదాన ప్రాంతానికి చెందినటువంటి చట్టం ఏదైతే ఉందో రెండు వేల పదమూడు భూ బదలాయింపు చట్టాన్ని మరి ఉపయోగించి ఇక్కడ భూమి అనేది గ్రామ పంచాయతీ వాళ్ళకి మరి బదిలీ చేయడం జరిగింది ఇది చట్ట విరుద్ధం షెడ్యూల్ ప్రాంతంలో ఖచ్చితంగా పీసా చట్టాన్ని మరి ఉపయోగించి వీసా గ్రామసభ పెట్టి ఆ గ్రామసభలో వన్ బై థర్డ్ మెజార్టీతోటి తోటి మద్దతు తీసుకొని ఏ భూమినైనా మరి ప్రభుత్వం బదలాయించాల్సినటువంటి అవసరం ఉన్నది కానీ ఇక్కడ అటువంటి విధానం అనేది రెవెన్యూ అధికారులు చేపట్టలేదు కాబట్టి గ్రామ పంచాయతీకి బదిలీ చేసినటువంటి ఆదివాసీల భూమిని వెంటనే వాళ్ళకి మరి బదిలీ చేయాలని చెప్పి మరి ఆదివాసీలు చేస్తున్నటువంటి ఈ న్యాయమైన పోరాటానికి మేము మద్దతు తెలుపుతూ తెలుపుతున్నాము